నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ సమీపంలో మాగుంట లేఅవుట్ వద్ద ఈరోజు అంగరంగ వైభవంగా ఘనంగా క్లాసిక్ మార్కెటింగ్ వారి ఇండ్ వేర్ గెలేరియా స్టోర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా South India zonal manager Varadaraj గారు, ఇండ్ వేర్ zonal manager South India Vanisri గారు, కంపెనీ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అని, మహానగరాలకు దీటుగా ఈ స్టోర్ని ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఇందివేరుకి ఒకసారి విచ్చేసి తమ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇందువేర్ గెలేరియా స్టోర్ కార్యనిర్వాహకులు మల్లికార్జున గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
మాగుంట లేఅవుట్ నెల్లూరు అండి. ఈ క్లాసిక్ మార్కెటింగ్ స్టార్ట్ చేసాం టూ థౌజండ్ ఫైవ్ డిసెంబర్లో స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి క్వాలిటీ రంగంలో కానివ్వండి, ప్రైసింగ్లో కానీ కాంప్రమైజింగ్ లేకుండా నెల్లూరు ప్రజలకి సర్వీస్ ఇస్తున్నాం. టైల్స్, శానిటరీ వేర్, ఫాసెట్స్ రంగంలో ఈ గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము ఇండ్వేర్ కంపెనీకి డిస్ట్రిబ్యూటర్గా, డీలర్గా ఉన్నాం. ఇప్పుడు దాన్ని మా ఒక ఫ్లోర్ మొత్తం ఇండ్వేర్ కంపెనీ వాళ్ళు తీసుకుని దీన్ని బ్రాండ్ స్టోర్ కింద ఓపెన్ చేశారు ఈరోజు. ఈ ఫ్లోర్లో ఏంటంటే ఇండ్వేర్కి సంబంధించిన ప్రతి ఐటెం వాళ్ళు ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారో అది sanitary ware, faucets, chimneys, stoves, geysers, complete range of product అది మా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. ఈ ఓపెనింగ్ సందర్భంగా next seven days maximum discounts company వాళ్ళు ఆఫర్ ఇచ్చున్నారు. ఒక్కొక్క ప్రోడక్ట్ మీద ఒక్కొక్క రకంగా ఉంటుంది. అది మీరు ఇక్కడికి వస్తే చూసుకుంటే దానికి ఆ నెక్స్ట్ వన్ వీక్ వ్యాలిడిటీ ప్రకారం వాళ్ళు ఏదైతే డిస్కౌంట్స్ ఇస్తారో ఆ డిస్కౌంట్ మేము సర్వ్ చేస్తాం.
ఇండివేర్ సర్వీసెస్ అనేవి ఎలా ఉంటాయి సార్, ఆఫ్టర్ పర్చేజ్ చేసిన తర్వాత కస్టమర్స్?
ఇది మల్టీనేషనల్ కంపెనీ అండి. ఇది సర్వీస్లో అనేటి ఎలాంటి ఇష్యూస్ అనేటి, అంటే జనరల్గా ప్రోడక్ట్ అన్న తర్వాత ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా అనేటివి ఉండవు. సో ఇది ట్వెల్వ్ ఇయర్స్ వరకు వారంటీ ఇస్తూ ఉంది, సర్వీ సర్వీస్ వారంటీ. సో ఈ ట్వెల్వ్ ఇయర్స్ లోపల ఏ ప్రాబ్లం వచ్చినా కానీ కంపెనీ వాళ్ళు ఆన్లైన్లో నంబర్స్ ఇచ్చేస్తున్నారు, వాట్సాప్ నెంబర్స్ ఇస్తున్నారు, మామూలు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ నెంబర్స్ ఇస్తున్నారు. ఈ నెంబర్స్ ద్వారా వాళ్ళు కానీ మనం కంప్లైంట్ రిజిస్టర్ చేసినామంటే maximum within forty eight hours లోపల వాళ్ళ ప్రాబ్లం అనేది రిజాల్వ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. దాంట్లో ఏం డౌట్ ఏం లేదు.
ఇండివేర్ ఇప్పుడు ఈ ఫ్రాంచైజీ మెయిన్ అన్నారు నెల్లూరులో, ఇది ఒకటే సార్, ఇంకేమైనా ఉన్నాయా?
ఇండ్వేర్ గెలరీ స్టోర్ ఇది ఒకటే.
ఒకటే.
సో ఇప్పుడు ఏపీ మొత్తం తీసుకున్నామంటే హిండ్వేర్ గెలరీ స్టోర్స్ అనేటి నైన్ స్టోర్స్ ఉన్నాయండి. ఆ నైన్లో క్లాసిక్ మార్కెటింగ్ అనేది ఒకటి. సో ఎయిటీన్ ఇయర్స్ నుంచి కూడా మనం ఇది డీలర్ డీలర్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నాం. ఇది ఇప్పుడు వచ్చేసి వాళ్ళు బ్రాండ్ స్టోర్ కింద ఓపెన్ చేసేసారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.